South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
వాళ్ళ అందరి మరణాలు చూసాకనైనా మీరు కూడా కొంచెం ఆరోగ్యం మీద జాగ్రత్త వహించినట్టున్నారు, సిగరెట్లు మానేసినట్టున్నారు.
అంటే నేను కొంచెం గర్వం అనుకోకపోతే ఇక్కడ నన్ను నేను కొంచెం గొప్పవాడిగా చెప్పుకుంటాను, మిగతా వాళ్ళు తక్కువ అని కాదు.
ఓకే.
వీలైనంత వరకు నన్ను నాతోటే పోల్చుకుంటాను.
ఓకే. ఓకే.
ఎందుకంటే అయ్యో వాళ్ళు అలా పాడైపోయారు, వీళ్ళు ఎలా పాడైపోయారు అనే దానికంటే కూడా వాళ్ళకి కొన్ని అలవాట్లు ఉంటే అవి నేను లేకుండా ముందు నుంచి జాగ్రత్త పడ్డాను. నా లైఫ్ స్టైల్లే నేను మెయింటైన్ చేశాను. నా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడంలో చిన్నప్పటి నుంచి నాకు ఫిట్గా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, కొన్ని లెక్కలు ఉన్నాయి నాకు. ఉదాహరణకు నేను టైట్ ఫిట్టింగ్స్ ఎక్కువ ఇష్టపడతా. లూజు లూజుగా ఏదైనా క్యారెక్టర్లకు కావాలంటే ఎంత లూజ్ అయినా వేస్తాను, కానీ మామూలు జనరల్ లైఫ్లో టైట్ ఫిట్టింగ్ ఇష్టం నాకు. ఎందుకు టైట్ ఫిట్టింగ్ ఇష్టం? ఫిట్నెస్ ఉంటుంది టైట్ ఫిట్టింగ్లో, ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది.
కాన్ఫిడెన్స్ ఉంటుంది.
అలాగే చిన్న పొట్ట మనకి 2 అంగుళాలు వచ్చినా కూడా ఏంటి పొట్ట వచ్చేస్తుంది, కాషియస్గా ఉంటాం. లూజ్గా ఉంటే ఆ లోపల తోసుకుపోతుంటుంది. ఇదే టీ షర్ట్లు కొందరు వేస్తారు, లోపల ఎంత ఉంటుంది, అది 2 సిలిండర్లు ఉంటాయి లోపల. సో <laughs> అది మన పెద్ద టీ షర్ట్ ఎందుకు అడిగి 2 ఎక్స్ట్రా సిలిండర్లు పెట్టుకుని సో వాకింగ్లు చేసేస్తూ ఉంటారు.
అదే.
ఓ మళ్ళీ సాయంత్రం వాకింగ్లు చేసాం కదా మనం అరాయించుకుంటుంది బాడీ అని మళ్ళీ ఇంకో ముద్ద ఎక్కువ తింటారు. ఇవన్నీ మనం పుణ్యం చేస్తున్నాం కదా అని ఇంకో పాపం చేయడం లాంటిది అనమాట.
అదే.
అది ఇది నల్లిఫై అయిపోతాయని అలా అవ్వవు. దాని అకౌంట్ దాందే, దీని అకౌంట్ దీందే. చిన్నప్పటి నుంచి నాకు బ్యాడ్ హ్యాబిట్ అయినా గుడ్ హ్యాబిట్ అయినా కూడా, గుడ్ హ్యాబిట్ అయితే ఇంకొంచెం పెంచుకుందాం, బ్యాడ్ హ్యాబిట్ కొంచెం తగ్గించుకుందాం. ఉదాహరణకు ఒక కొలెస్ట్రాల్, ఒక ఆయిల్, పర్టికులర్ ఆయిల్లో గుడ్ కొలెస్ట్రాల్ ఉంది, పర్టికులర్ ఆయిల్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంది. దీన్ని వీలైనంత వరకు తగ్గిద్దాం, దీన్ని ఇంకో స్పూన్ పెంచు, ఇది అక్కడ కాంపెన్సేట్ చేద్దాం. ఇట్లా ప్రతి దాంట్లో నేను ఒక చిన్న అవేర్నెస్. ఇది ఈవేళ కొత్తగా సినిమాల్లోకి వచ్చింది కాదు, ముందు నుంచి కూడా నేను ఉద్యోగం చేసే రోజుల్లో కూడా ఏదో 3 చపాతీలు, దాంట్లో ఏదో ఓ కర్రీ ఏదో ఏదో అట్లా ఇంత తూకంగా మీల్స్ ఇస్తారు చూడు, ప్లేట్ మీల్స్ అంటారు, అలాగేదో భోజనం పట్టుకెళ్ళిన ఒక క్యారేజ్, 3 గిన్నెలు ఏదో అందులో, ఇందులో ఈ ఐటమ్, ఇందులో ఐటమ్.
అదే. అదే. అదే.
ఈ అవేర్నెస్ ఏదైనా గమ్ముని హోటల్లో అవి ఇవి తిన్నా కూడా దానికి అయ్యో దేనికో ప్రికాషన్ పాటించడం.
తక్కువ అలా కంట్రోల్ లేకుండా చేసే తక్కువ ఏదైనా కూడా.
ఓకే. ఓకే.
ఓహో, నాకు స్మోకింగ్ లాంటి బ్యాడ్ హ్యాబిట్లు ఉన్నా కూడా నేను లెక్క ప్రకారం ఉండేవాడిని, తక్కువ దుర్మార్గుడిని అనమాట.
హ్మ్. హ్మ్.
అలా ఉండడం వల్ల ఒకటేను, అసలు నా బాడీ లక్కీగా కడ్డీ శరీరం అంటారు కొందరు, లూజ్ బాడీ కడ్డీ శరీరం ఏదో కలోక్యల్ భాషలో.
హ్మ్. హ్మ్.
నాది అలా ఉండబట్టి వస్తే ఎప్పుడైనా ఇది వస్తుంది కొంచెం తప్ప అక్కడే భయపడుతూ ఉంటాను. కానీ మోస్ట్ డేంజరస్, అన్నిటికంటే ముందు వస్తుంది, అన్నిటికంటే ఆఖరణ తగ్గుతుంది.
హ్మ్.
దీన్ని వదిలేసి కొన్నాళ్ళు 2 ఇంచులు పెంచామనుకో, దీన్ని తగ్గించడం కోసం మనం చేసేసి రకరకాల ఎక్సర్సైజులు, నిమ్మకాయ రసాలు అవి ఇవి ఏవో చెప్తారు, ఎక్కడెక్కడో చదువుతాం, ఎవడో చెప్తాడు, అవన్నీ పాటించేస్తాం. వాటి వల్ల మొత్తం ఇవన్నీ దొబ్బుతాయి, మొత్తం ఈ షేపులు పోతాయి.
అవును.
ఇది మాత్రం ఆఖరిని ఇంత తగ్గుతుంది. మన ఇది బెల్ట్ తెలుస్తుంది కదా, 36 ఇంచులల్లా 35, 75 ఉంటుందన్నమాట.
<laughs> అవును. హ్మ్.
ఇంత కష్టపడితే ఇవన్నీ దొబ్బాయి, ఈ డేంజర్ ఉంది అది.
<chuckles> అవును. ఆ గ్లో పోద్ది.
అందుకని దీన్ని రానివ్వకూడదు, ఇక్కడే జాగ్రత్త పడాలంటే ఈ టైట్ షర్ట్ల వల్ల కొంచెం మనం కాషస్గా ఉంటాం.
హ్మ్.
అంతేకాకుండా కొంచెం ఫిట్గా ఉండడానికి మామూలు వాకింగ్కి బ్రిస్క్ వాక్కి తేడా ఉంది.
హ్మ్.
వాకింగ్ అంటే అలా నడవడం వేరు, అలా అలా నడవడం. ఈ బ్రిస్క్గా అలర్ట్గా ఉంటాం అని నేను పొట్టి షర్ట్లు, టైట్ షర్ట్లు సినిమాలో అందరూ కామెంట్ చేస్తారు మా కమెడియన్స్ ఎంఎస్లు వీళ్ళు వాళ్ళు, ఏమండి శ్రీరామ్ గారు ఒక్కరోజు మీరు బట్టలకు మీరు వేసుకుంటారేమో అంటే ఎప్పుడు మీ అబ్బాయి బట్టలేనా, ఏ డబ్బులు ఇవ్వట్లేదా మీకు ప్రొడ్యూసర్లు, మీ చొక్కాలు చూడండి ఎప్పుడు వాళ్ళ అబ్బాయి బట్టలు ఇలాగా.
ఓకే. ఓకే. హ్మ్. <chuckles>
అది జోక్గా అన్నదల్లా నేను టైట్ డ్రెస్ చేసుకుంటాననేది రిజిస్టర్డ్.
హ్మ్. ఓకే. ఓకే.
కొన్ని కొన్ని ఇండస్ట్రీ వాళ్ళందరికీ అది ఎంటర్టైన్మెంట్.
హ్మ్.
నేను నీట్గా తల దూకుంటాను, నేను నీట్గా ఏదో అంటాను. <clears throat> Brahmanandam గారు అంటాడు, మా మేకప్ మ్యాన్ రాము, అయ్యా రాము
హ్మ్.
ఎల్బీ గారికి చూడు అక్కడ ఒక వెంట్రుక పైకి లేచిన గమనించేవాళ్ళే, పెద్ద మనిషి కోపం వచ్చేస్తుంది, అలా వెంట్రుక కాదు ఏం అందరూ నవ్వుకుంటారు సెట్లో అందరూ.
అదే
ఇంతకీ నా చేదస్తం మీద జోకు.
అదే అర్థమైంది.
అట్లాగా అన్నిట్లో నేను అలా ఉండాలనుకుంటాను.
హ్మ్. అంటే మీరు సిగరెట్ ఎలా మానేయగలిగారు?
సిగరెట్ వండరే నిజంగా.
హ్మ్.
40 ఏళ్ళు పైన కాల్చాను, కాలేజీలో జాయిన్ అయ్యాను, మొదలెట్టాను.
హ్మ్.
అంటే దీన్ని బట్టి కొందరు లెక్కలు వేసేస్తారు, కాలేజీలో అంటే 40 ఏళ్ళు అంటే అంత వీడి వయసు అని.
హ్మ్. అదే. అదే.
నా వయసు నేనే చెప్పుకుంటూ ఉంటాను, ఓ నెల దాస్తూ ఉంటాను అబద్ధం ఆడాలని, ఎక్కువ చెప్పకూడదని దాచి నెల.
ఓకే. ఆ! నెల.
అలాగా మానేయాలనుకున్నాను.
మానేయాలనుకోవడంలో రకరకాల ఎక్సర్సైజులు. సరదాగా మనం ఇది జనం ఏమండి, మీకు ఇంట్రెస్ట్ లేకపోతే కొంచెం ఫార్వర్డ్ చేసేయండి.
వాళ్ళ వాళ్ళ ఆరోగ్యానికి
సరదా కొన్ని వాల్యూస్ మాట్లాడుకున్నాం. మీరులో కూడా స్మోకర్స్ ఉంటారు, మీకు కూడా ఒక సరదాగా ఇదొక టిప్.
టిప్.
అంటే సిగరెట్ల గురించి టాపిక్ మనవాడు రైజ్ చేసాడు, 5 నిమిషాలు మాట్లాడాలి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు 5 minutes forward చేసేయండి. ఇప్పుడు ఇది క్యాప్షన్ ఏమో, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఫార్వర్డ్ సిగరెట్ల గురించి టాపిక్ అన్న ఎల్బి.
<laughs> అన్న ఎల్బి.
సిగరెట్లు అలా కాల్చి కాల్చి మానేయాలి మానేయాలి మానేయాలి, సిగరెట్తో క్యాన్సర్ వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది, ఓ భయపెట్టేస్తారు. కాల్చేది కూడా మధ్యలో క్యాన్సర్ వచ్చేసినట్టు ఇలా భయపడి క్యాన్సర్ రావడానికి ఆడవాళ్ళకి కూడా వస్తుంది, వాళ్ళు ఏం సిగరెట్లు కాలుస్తారు, మళ్ళీ మళ్ళీ మనం కాల్చాలనుకున్నప్పుడు అలా సరిపెట్టుకోవడం. సో మొత్తానికి ఒకసారి ముత్యాల సుబ్బయ్య గారు తొలివలపు అనే సినిమా షూటింగ్లో Gopichand first cinema, Gopichand father నేను, చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ నాకు, లడ్డు లాంటి క్యారెక్టర్.
Gopichand గారు.
అందులోనే కామెడీ కామెడీ ఉంటుంది, సెంటిమెంట్ సెంటిమెంట్ ఉంటుంది. ఎంఎస్ నారాయణ LIC agent, ఇంటికి పిలిచి దోలగొండాకుతో స్నానం చేయించి ఆ కామెడీ సీన్లు, సెంటిమెంట్ మంచి మంచి సీన్లు ఉన్నాయి. అందులో ఎప్పుడు 20 మంది ఉండేవారు షాట్లో. నా మీద ఓ డైలాగు, మెయిన్ ఎక్స్ప్రెషన్ ఏదో ఉంటూ ఉండేది. మనమేమో అప్పుడు పక్కన వెళ్ళి షార్ట్ ఏదో ట్రాలీ ఏదో వేస్తూ ఉండేవారు, మనం ఆ గ్యాప్ చూసుకుని కొడుతూ ఉండేవాడు. ఒకసారి అనుకోకుండా వేసి ట్రాలీ అనుకున్నది క్యాన్సిల్ చేసాడో ఏదో, నేను సిగరెట్ వెలిగించాను పక్కనే, వెయిటింగ్ అందరూ, shot ready shot ready shot ready. ఓ director associate ఒకడు అన్నాడు, అతను ఈ గుమ్మం దగ్గర నేను లోపల కాల్చుకుంటున్నాను, ఇక్కడ షార్ట్, అక్కడ నిలబడి ఎల్బీ గారా వచ్చేస్తున్నారు, నా వైపు తిరిగి వచ్చేస్తున్నారండి, పర్లేదు కాల్చుకోండి కాల్చుకో, ఇంకా ట్రాలీ వేసుకున్నాను, వచ్చేస్తున్నారు కాల్చుకు, ఇలాగ బిల్డప్ ఇచ్చి మొత్తం నన్ను ఫోన్లు చేసేసాడు.
<laughs>
ఆ వేళ వెయిటింగ్ అక్కడ అందరూ.
ఓకే. <laughs>
సో అందరూ అలా సోఫాలో డైరెక్టర్ కూడా అలా కూర్చుని ఉన్నాడు, మిగతా ఆర్టిస్టులు. ఈ సోఫా పక్కన ఖాళీ ఉంది. సార్ ఏంటి సార్ అన్నాను. ఈ లోపల సిగరెట్ కాల్చాలి, వక్కపొడి వేయాలి, ఇంకోటి వేయాలి, ఇవన్నీ అయ్యి రావాలి. అయినా అక్కడ కాల్చిన వాడికి అలా గుప్పు గుప్పును కొడుతూనే ఉంటుంది. కూర్చోబెట్టాడు. ఇంకా షార్ట్ ఎయిడ్స్, గురువా ఫలానా బ్యాడ్ హ్యాబిట్ మెయింటైన్ చేయి, పర్వాలేదు, మందు తాగు పర్వాలేదు, ఇంకోటి చేయి పర్వాలేదు, ఒకటి చాలపోతే రెండు చేయి పర్వాలేదు, సిగరెట్ వద్దు గురువా.
తెలిసిపోయింది అనమాట స్మెల్ అని అనుకుని ఇంకా కవరేజ్ అంటేనండి, అది రైటర్ని కదండి, అది గొప్ప గొప్ప థాట్స్ వచ్చేస్తాయని అలాగా థాట్ ఆగిపోయినప్పుడు అలా ఓ సిగరెట్ వెలిగించడం, థాట్ వచ్చేస్తే సిగరెట్ వల్లే వచ్చిందని భ్రమపడడం, అలా అలవాటు అయిపోయిందండి.
హ్మ్. హ్మ్.
అది నువ్వు రైటర్గా ఉన్నప్పుడు మాట కదా, రైటర్గా ఉన్నప్పుడు బుర్రతో పని, ఇప్పుడు యాక్టరు కదా బుర్రతో పని లేదు కదా, ఇంట్లో పడేసి కదా వస్తావు.
హ్మ్. హ్మ్.
ఏమంటుంది దానికి నవ్వుకొని అలాగా అలా కొంతకాలం రకరకరకాలుగా సిగరెట్ ఒక్కొక్కసారి అర్ధరాత్రి ఏదో ఎక్కడో ఉండి ఫ్రెండ్స్ తోటో దేనితోటో ఫంక్షన్లో, మ్యారేజ్ ఫంక్షన్కో దేనికో వెళ్ళి సిగరెట్లు లేకపోతే దాని గురించి రైల్వే స్టేషన్లో దొరుకుతాయటను 6-7 కిలోమీటర్లు బండి 2 సిగరెట్ల కోసం అలా ఎవరినో పంపో మేము బ్యాచ్గా వెళ్ళో అలా చేసిన సందర్భాలు బోల్డు ఉంటాయి.
హ్మ్. ఓకే.
ప్రతిదీ లెక్క, అర్ధరాత్రి రాయాలి, సీన్ పొద్దునకు పూర్తి చేయాలి, ఎన్ని సిగరెట్లు ఉన్నాయి, అయ్యో తెచ్చుకోవడం మర్చిపోయాం, జాగ్రత్తగా వాడుకోవాలి. ఈ సీన్ జాగ్రత్తగా రాయడాలు కాదు, సిగరెట్లు జాగ్రత్తగా వాడుకోవాలి.
<laughs> అదే.
ఇలాంటి లెక్కలన్నీ ఉండి ఉండి మానేయాలనుకుని ఇలా ఇలా అనేక <clears throat> అనుభవాలు. అక్కడ పేపర్లో ఆర్టికల్ చదువుతాం, క్యాన్సర్ అదే సిగరెట్ వల్ల క్యాన్సర్తో ఏటా చనిపోతున్న వారి సంఖ్య. పేజ్ తిప్పు, ఇది మన పేజీ కాదు, మనం మానదలుచుకోలేదన్నమాట మెంటల్గా.
<laughs>
అది చదివితే పోనీ మనం కూడా మానేస్తాము, వాడు ఏమైనా మార్గం చెప్పాడో అది అసలు వద్దు, మనది కాదు సబ్జెక్ట్ అని.
హ్మ్. నా పేరు మహేష్. <laughs>
<laughs>
అది కూడా థియేటర్‌లో నా పేరు ముఖేష్. <laughs>
ఈ భయం వేసేసేవారు బాబోయ్ అనుకున్నా, మనం వద్దనుకున్నప్పుడు ఇంట్లో కూడా ఏమండి ఎక్కువ అవుతున్నాయి గమనించారా, సర్లే అది చూడ పోపు మాడిపోతుందేమో, డైవర్ట్ చేసేయడం వాళ్ళని.
ఆ! ఆ!
అంటే నేను ఇంకా కొంతకాలం కాల్చి తెచ్చుకున్నాను, నాకు అడ్డు చెప్పొద్దని మనం లైసెన్స్ తీసేసుకోవడం, డామినేట్ చేసేయడం.
అదే.
ఇంకా మానేయాలనుకున్నప్పుడు నేను ఏ పేపర్లో చదవలేదు, ఏ ఇది చేయలేదు, ఇంకా మానాలి చాలు. ఈ మానాలనుకునేది ఇలాంటి అనేక అనుభవాలు ఉన్నాయి. ఎక్కువ నన్ను ఆకట్టుకున్నది మా మిత్రుడు ధర్మవరపు సుబ్రహ్మణ్యం.
హ్మ్.
షూటింగ్లో కొంతమంది ఇంటి నుంచి క్యారియర్లు తెచ్చుకునేవాళ్ళు ఊళ్ళో షూటింగ్ అయితే, కొంతమంది తెచ్చుకోవడం కుదరక ఏదో ఆ తెచ్చుకునే వాళ్ళల్లో నేను ధర్మవరపు సుబ్రహ్మణ్యం, ఆయన కూడా ఇంట్లోంచి తెచ్చుకుంటాడు, ఎక్కడో దిల్సుఖ్నగర్లో ఉండేవాడు ఎల్బీ గారు ఇంటి నుంచి క్యారేజ్ వస్తుంది, ఇద్దరు కలిసి తిందాం అనేవాడు. ఈ ఆఫీసుల్లో కానీ షూటింగ్లో కానీ కలిసి తినడం వల్ల అడ్వాంటేజ్ ఉంది. మీ ఇంట్లో కూర వండుతారు, నా ఇంట్లో కూర వండుతారు, రెండు కూరలు అవుతాయి ఇద్దరికి కూడా షేరింగ్ వల్ల.
యెస్. అవును.
ఎవరైనా ప్రిఫర్ చేస్తారు తప్ప వీడు కూడా క్యారేజ్ షేర్ చేసుకుంటున్నాడు అని అలా ఆ మైనస్ ఉండదు.
హ్మ్.
అట్లా ఓ రోజు భోజనంలో టాపిక్, ఎప్పటి నుంచి కాలుస్తున్నారు సిగరెట్లు? పుట్టినప్పటి నుంచి 40 ఏళ్ళు అయిందండి. ఏ ఇంకా వ్యామోహం తీరలేదు.
హ్మ్.
ఆ మాట ఎందుకో నన్ను పట్టుకుంది, అది వ్యామోహం తీరలేదా మళ్ళీ అన్నాడే, నిజమే కదా, ఎంత గొప్ప మాట.
హ్మ్.
మనకి ఎంత ఇష్టం అన్నా 40 ఏళ్ళ పాటు ఇంకా కాల్చాలని అనిపిస్తుంది అంటే అది మన ఎంత ఆడుకుంటుంది అనేది.
అవును.
ఓహో, ఈయన కూడా వార్నింగ్ ఇచ్చేసాడు, థర్డ్ బెల్ కూడా అయిపోయిందని అప్పటి నుంచి క్యాలిక్యులేటెడ్గా ఏడాదిలో మానేద్దాం అనుకున్నది 6 నెలల్లో ఎలా మానాలి, ఏడాదికి మానేద్దాం అని ఏదో అనుకున్నాను డేట్, అంతకంటే ముందే ఎలా మానేయాలి, సడన్గా మానేయకూడదు, గ్రాడ్యువల్గా అలా లిఫ్ట్లో పైకి వెళ్ళిపోయి మెట్లు దిగి వస్తున్నట్టుగా రావాలి గ్రాడ్యువల్ అనుకుని అలా చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
6 నెలల్లో 5 నెలల్లోనే మానేశాను. తర్వాత కొన్నాళ్ళు వ్యామోహం, ఇదివరకు నేను కాఫీ మార్నింగ్ తాగేవాడిని. కాఫీ తాగితే ఎక్కువ సిగరెట్ మీద వ్యామోహం ఎక్కువ ఉంటుంది, టీకి కూడా ఉంటుంది కానీ కొంచెం పర్సంటేజ్ తక్కువ.
ఓకే.
దానికి 100% వ్యామోహం అయితే దీనికి 90% టీ అయితే.
ఓకే.
అందుకని టీకి ఫిక్స్ అయిపోయాను. కాఫీ కొంచెమైనా టెంప్టేషన్
అంటే టీ తాగితే తాగాలనిపించదా సిగరెట్?
అనిపిస్తుంది.
హ్మ్.
కాఫీ టీలు తాగితే వెంటనే తాగాలనిపిస్తుంది, టిఫిన్ తింటే తాగాలనిపిస్తుంది సిగరెట్, భోజనం చేస్తే తాగాలనిపిస్తుంది, ఏం తోచకపోతే తాగాలనిపిస్తుంది, పరీక్ష పోతే తాగాలనిపిస్తుంది, ఫస్ట్ మార్క్ వస్తే తాగాలనిపిస్తుంది.
ఓకే. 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 అదే. అదే.
కారణాలు అన్నీ ఉంటాయి సిగరెట్కి.
ఓకే.
కానీ కాఫీ తాగితే వెంటనే తాగి తీరాలన్నట్టుగా ఉంటుంది.
ఓకే. ఓకే.
టీ తాగితే పర్లేదు కొంచెం ఆపుకుందాం అంటే ఆగుతుంది నా వరకు అది, మిగతా వాళ్ళు రివర్స్ ఏమో నాకు తెలియదు.
హ్మ్.
అలాగా మానేయగలిగాను, గర్వంగా ఫీల్ అవుతాను నేను. అప్పుడు మానేసేప్పుడే 5-6 ఏళ్ళు అయింది నాకు.
హ్మ్.
ఇన్నేళ్ళు నన్ను వెంటాడినది దాన్ని నేను వదులుచుకోగలిగానంటే నా will power మీద నాకు ఇలాగ కొన్ని నేను చేయబట్టి నేను అనుకున్నానంటే అది ఇంకా చెయ్యాలనే పట్టుదల.